నమస్తే వెల్కమ్ టు త్రీ టీవీ న్యూస్ మహబూబ్ నగర్ గ్రామీణ మండలంలోని కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ యాభై మంది లబ్ధిదారులకు సోమవారం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు చెక్కులను అందించి మాట్లాడారు మహిళా సంక్షేమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎం రేవంత్ రెడ్డి గారు రిపీట్ మహిళా సంక్షేమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతున్నామని ఆయన వ్యక్తం చేసి తెలిపారు ఇక ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అరహులైన వారికి అందించేందుకు పృతనిశ్చయంతో ఉన్నామని ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇప్పుడు సిద్ధంగా ఉంది అని ఆయన చెప్పారు ప్రజా పాలన పేరుతో గత వారం రోజులుగా ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల నుంచి అప్లికేషన్ స్వీకరించామని ఆయన చెప్పారు ప్రభుత్వం ఇప్పటికే ఆర్టీసీ బస్సులు ఉచితంగా మహిళలకు ప్రయాణం ప్రారంభించారని ఆయన చెప్పారు దళారుల ప్రమేయం లేకుండానే ప్రజలకు సంక్షేమ పథకాలు అందుబాటులోకి తేవాలన్న సంకల్పం ప్రజా ప్రభుత్వం తీసుకుందని ఆయన స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ గ్రామీణ మండల తహసీల్దార్ శ్రీ సుందర్రాజు నయాబ్ తహసీల్దార్ సుందర్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సిరాజ్ కాద్రి గారు మండల కాంగ్రెస్ అధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి ధర్మపుర నరసింహారెడ్డి ప్రతాప్ రెడ్డి సాయిబాబా నాగమణి నాగరాజు సుధాకర్ రెడ్డి గోవింద్ యాదవ్ మాధవరెడ్డి రామచంద్రయ్య రాజుగౌడ్ మోహన్ రెడ్డి అనిల్ కుమార్ రెడ్డి మరియు అధికారులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు చెక్త చెక్కులు ఎక్కడ పో కళ్యాణ లక్ష్మి చెక్కులు పెన్షన్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఇంకా ఎక్కువైతే కానీ తక్కువ కావు కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఎక్కడ కూడా దళారులు లేకుండా డైరెక్ట్ గా మీకు ఒకరికి కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేకుండా సంక్షేమ పథకాలు అన్ని కూడా మీ గడప ముందుకు వస్తాయి అలాగే ఆరు గ్యారెంటీలు ఇచ్చిన మా ప్రభుత్వం తరఫున రేపు ఎన్నికల్లో గెలిస్తే మీరు అందరూ ఆశీర్వదించి ఎన్నికల్లో గెలిపించారు ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా అమలైతే మొదటిగా ఆర్టీసీ బస్సు మహిళలకు ఉచితమైన ప్రయాణం ఇదైతే స్టార్ట్ చేస్తాం మేము ఆల్రెడీ ఎంతమంది ఆర్టీసీ బస్సులు ఎక్కిము పిల్లలు చనిపోవడానికి కూడా ఇండియన్ చేసేటువంటి ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా ఆర్టీసీ బస్ కల్లా ప్రయాణం చేస్తా ఉన్నారు అందుకని ఒకసారి చప్పని పెట్టండి గవర్నమెంట్ సంక్షేమ పథకాలు మహిళల కోసం మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తాడు అలాగే ఐదు వందల రూపాయల సిలిండర్ కూడా చొరవలోనే మా మహిళలకు కానుకగా ఇవ్వబోతా ఉన్నాం ఆరోగ్యశ్రీ కూడా ఇప్పుడు పది లక్షల రూపాయలు మనకు ఆరోగ్య సేవ ఉచితంగా వైద్యం ఏర్పాటు చేస్తున్నాం దానికి అన్ని కూడా ఇప్పటికీ ఇచ్చినాయి మనకు ఏమైనా ఇబ్బంది ఉంటే మన కాంప్యూటర్స్కి వచ్చి మన ఇక్కడ ఉంటారు వాళ్ళకు మీ అప్లికేషన్స్ ఇవ్వచ్చు ఏమైనా బాధలు ఉంటే కూడా చెప్పచ్చు అలాగే అధికారులు రైతు బంధు కావచ్చు రైతు బీమా రైతు భరోసా కావచ్చు అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల రూపాయలు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం తొందరలోనే మొదలు పెట్టుకుంటాం కాబట్టి వాళ్ళ వల్ల మాటలు దమ్మకండి తొమ్మిది ఏళ్లలో వాళ్ళు ఏం నిజ మన అందరికీ తెలుసు ఎంతమందికి ఇల్లు కట్టించారు ఎంతమంది కొత్త రేషన్ కార్డులు ఇచ్చారో మనకు తెలుసు అందుకే ఈ రోజు ప్రజాపాలన పెట్టి మీ దగ్గరికే అధికారులను వచ్చేటట్టుగా చేసినాం మీరు అందరూ అప్లికేషన్ రాసుకున్నారా గ్రామాలలో ఇచ్చినరా అన్ని కూడా కంప్యూటర్ లో ఫీడ్ అవుతా ఉన్నాయి ఇండియా కలెక్టర్ గారితో మాట్లాడితే నాలుగైదు సెంటర్లలో మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అన్నిటినీ కూడా కంప్యూటర్లకు ఎక్కిస్తా ఉన్నాం ఒకసారి ఆ కంప్యూటర్లకు ఎక్కినాక ఎవ్వరు అవసరం ఉండదు ఏ దళారీలు కానీ మధ్యవర్తులు కానీ వాళ్ళకు డబ్బులు రాల్సిన పని లేదు ఆటోమేటిక్ గా మీకు అర్హులైన వాళ్లకు సంక్షేమ పథకాలు ఆటోమేటిక్ గా వస్తాయి కాబట్టి ఎవరైనా వచ్చి నేను మీకు ఇల్లు ఇప్పిస్తా మీకు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి ఎవరైనా డబ్బులు అడిగితే ఇమ్మీడియట్ గా మాకు ఫిర్యాదు చేయండి ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన పనులే ప్రభుత్వం మారింది ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చింది ఈ దళారీ వ్యవస్థ మొత్తం కూడా రూపుమాపి స్థానిక అధికారులకు కూడా చాలా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది వల్ల ఎవరు దళారులను ఎంటర్టైన్ చేయకండి ఏదున్నా మేము డైరెక్ట్ గా గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ పరిస్థితులను బట్టి మీరు లబ్ధిదారులను ఎంపిక చేయాలి మేము కూడా ఇక్కడ మానిటర్ చేస్తాం ఖచ్చితంగా బందలాలు ఉన్న వాళ్ళకు కార్లు ఉన్న వాళ్లకు డలు లే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కేవలం పేద ప్రజలకు అవసరం ఉన్న వాళ్లకు ఆదుకోవడానికి ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగ గాని గవర్నమెంట్ పెన్షన్ గాని ఐపీ కడుతున్న వాళ్ళు కానీ లేకుంటే ఇరవై ముప్పై ఎకరాలుగా భూస్వాములు కానీ లేకుంటే కార్యాలయటలు కానీ వీళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు తర్వాత వస్తాయి కానీ మొట్టమొదటి వచ్చేది పేదవాళ్ళకి ఇల్లు లేని పేదవాళ్ళకి కాయకష్టం చేస్తే అని పేద ప్రజలకు మొదలు సంక్షేమం అందాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఆ రకంగా అధికారులు కాని రాజకీయ నాయకులు గానీ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మనవి చేస్తూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు సంక్రాంతి పండుగ కోసం కొత్తగా మళ్ళీ ఆర్టీసీ బస్సులను ప్రవేశపెడతా ఉన్నాం మీరు ఎక్కడికైనా పెద్దగారింటికి పోతారా ఇంకెక్కడికి పోతారా ఖచ్చితంగా ఆ బస్సు ప్రయాణం చేయాలి ఇప్పటికీ తొమ్మిది